Welcome to Vj studies. So ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఈరోజు ప్రధానంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మెగా డిఎస్సికి సంబంధించి కీ అనేది ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఒక క్లారిఫికేషన్ కోసం సో తాజాగా మనకి మెగా డిఎస్సికి సంబంధించిన కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారనే దానిపైన సో డిఎస్సి కన్వీనర్ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. సో ముందుగా మెగా డిఎస్సికి సంబంధించి మైనర్ మాధ్యమ పరీక్షల ప్రాథమిక కీ అనేది నేడు విడుదల చేయబోతున్నట్లుగా సో డిఎస్సి కన్వీనర్ గారు ప్రకటించారు. కన్నడ, ఒడియా, తమిళం, ఉర్దూ విభాగాలకు సంబంధించినటువంటి కీ అనేటటువంటిది సో ఇక్కడ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది ఈరోజు అని చెప్పేసి ప్రకటించారు. మరి దీని తర్వాత సో మిగతా సబ్జెక్టులు ఏవైతే జరిగి ఉన్నాయో స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి సో ఇప్పటి వరకు ఏ పరీక్షలు అయితే పూర్తయి ఉన్నాయో సో వాటన్నిటికీ సంబంధించినటువంటి కీ అనేటటువంటిది మనకి జూలై 1, సో జూలై 1వ తేదీ లేదా జూలై 4వ తేదీ అనేది కీ అనేది విడుదల చేయడానికి వీళ్ళు సిద్ధమవుతూ ఉన్నారు. సో అయితే ప్రస్తుతానికైతే ఈ యొక్క కన్నడ కానీ, ఒడియా కానీ, తమిళ్, ఉర్దూ విభాగాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనేది త్వరలోనే రిలీజ్ చేస్తారనమాట. Okay, thank you.